mangalagiri నగరంలోని ఎస్ఎల్ఎం చైతన్య స్కూల్ ఆవరణలో సిఆర్పి రాష్ట్ర స్థాయి సమావేశం జరిగింది. కార్యదర్శి గురువులు అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో ముఖ్య అతిథులుగా ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు, mangalagiri నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ సమన్వయకర్త నందం అబద్దయ్య పాల్గొన్నారు. సమావేశం అనంతరం ముఖ్య అతిథులు లక్ష్మణరావు, నందం అబద్దయ్యలకు శాలువాలు కప్పి ఘనంగా సిఆర్పీలు సత్కరించారు. ఈ సమావేశంలో CRP federation నాయకులు పి కిషోర్, నందిగామ కత్వా అధ్యక్షులు జిఎల్వి మాధవరావు, you Sai Kumar, Ramanjaneya Reddy, Bethapudi Madhu, రాష్ట్రంలోని పలు ప్రాంతాల నుండి సిఆర్పీలు పాల్గొన్నారు.
ముఖ్యంగా ఎంఆర్సీల్లో సిఆర్పీలు అందిస్తున్నటువంటి సేవలు, ప్రభుత్వం విద్య కోసం ఏవైతే పథకాలు అమలు చేస్తుందో అదే ప్రభుత్వం అయినా కావచ్చు, ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి, వెళ్తూ ఉంటాయి. మనం రాష్ట్రం విడిపోయాక ఇప్పుడు మళ్ళీ మూడో ప్రభుత్వాన్ని మనం చూస్తున్నాం. వాళ్ళ స్కీములు వాళ్ళకుంటాయి, వీళ్ళ స్కీములు వీళ్ళకుంటాయి, పేర్లు మారుస్తారు, పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు. మధ్యాహ్న భోజనం ఎవరైనా రద్దు చేయగలరా? కాకపోతే మంచి భోజనం ఎలా పెట్టాలనేది మనం డిమాండ్ చేస్తూ ఉంటాం. కాబట్టి ఈ పథకాలన్నీ మండల స్థాయిలో విద్యార్థులకు అందించడంలో, అలాగే ఉపాధ్యాయులు వాళ్ళు ఏదైనా సెలవులు పెట్టిన సందర్భంలో ముఖ్య పాత్ర, ఎంఆర్సీలో ఉన్న అనేక పనులు నిర్వహించడంలో సిఆర్పీలు ఒక ముఖ్యమైన పాత్ర పోషిస్తూ ఉన్నారు. మీ అందరికీ నేను హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఇవాళ మన ప్రస్తావన రెండు విషయాలు. ఒకటి, మన సర్వీసు, వేతనాలు, ఉద్యోగ భద్రత, ఎక్సెట్రా ఎక్సెట్రా. రెండు, జాబ్ చార్ట్. రెండు విషయాలు మన ముందు ఎజెండా. మొదటిది ఒక నిమిషం మాట్లాడతాను. మొదటిది ఏంటంటే మనం పర్మనెంట్ కావాలి, అది ఎవరికైనా కోరిక ఉంటుంది. కానీ పర్మనెంట్ కావాలంటే వాడు మీరు గుర్తుపెట్టుకోండి, ఏ గవర్నమెంట్ అయినా ముందు మనం విద్యాశాఖలో విలీనం కావాలి. ఏం జరగాలి? విద్యాశాఖలో విలీనం కావాలి. కాబట్టి మీ ఫస్ట్ డిమాండ్ అయినా అవ్వకపోయినా సిఆర్పిఎల్ని విద్యాశాఖలో విలీనం చేయాలని పెడతా ఉండాలి వెళ్ళిన చోటకల్లా. అది ఫస్ట్ డిమాండ్. ఎందుకంటే సమగ్ర శిక్ష లేక సర్వశిక్ష అభియాన్ అనేది ఒక స్కీమ్. ఇది అర్థమైందా మీకు? ఒక స్కీమ్, దీన్ని ప్రాయోజిత పథకాలు అంటారనమాట. స్కీములు ఏంటమ్మా, తెలియని విషయం కాదు ఇది, మీరేం చిన్నపిల్లలు కాదు. సమగ్ర శిక్షలో 18,000 మంది పనిచేస్తున్నారు ఈరోజు. ఈ 18,000 మందిలో సిఆర్పీలు ఉన్నారు, కేజీబీ టీచర్లు ఉన్నారు, ఐఈఆర్ టీచర్లు ఉన్నారు, డేటా ఎంట్రీ ఆపరేటర్లు ఉన్నారు, ఎక్సెట్రా ఎక్సెట్రా ఎక్సెట్రా. ఈ 16-17 వేల మంది కూడా సమగ్ర శిక్షలో భాగం. సమగ్ర శిక్ష అనేది ఒక స్కీము. ఈ స్కీమ్కి అబద్దయ్య గారు 60% కేంద్రం ఇస్తుంది, 40% రాష్ట్రం. స్కీమ్కి దేనికైనా అలాగే ఉంటుంది. ఇప్పుడు జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం 90% కేంద్రం ఇస్తుంది, 10% రాష్ట్రం. స్కీమ్స్లో పనిచేసేవాళ్ళు ఎప్పుడు కూడా పర్మనెంట్ కారు. నేను చెప్తున్నా, మీకు తెలియదు, నాకు తెలుసు కాబట్టి చెప్తున్నా. పర్మనెంట్ కావాలంటే ప్రభుత్వ శాఖలో వాళ్ళు కాంట్రాక్ట్ ఉద్యోగులై ఉండాలి. వాటికే సుప్రీంకోర్టు అడ్డం చెప్పింది. ఉమాదేవి కేసు అనేది ఉంది, ఇందాక ఈయన చెప్పాడు కదా, ఇప్పుడు అర్థమైందా? ఇప్పుడు మొన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ గవర్నమెంట్ పర్మనెంట్ చేస్తామని ఒక చట్టం చేసింది, మీకు తెలుసు కదా. జీవో నెంబర్ 114 ఇచ్చింది. ఆ జీవో ప్రకారం పర్మనెంట్గా అర్హులుగా ఆ ప్రభుత్వం ఎంతమందిని గుర్తించింది? 10,117 మందిని. వాళ్ళు కూడా అవ్వలేదు, వేరే విషయం. 10,117 మందిని ఎవరిని గుర్తించింది? Those who are working as in the contract against post, against sanctioned post.
Number 65 రద్దు గురించి అడగటం జరిగింది. అదేవిధంగా సమ్మెకాలంలో వేతనం గత ప్రభుత్వంలో రావాలి.
కి సమగ్ర శిక్షలో వెల్ క్వాలిఫైడ్ ఉండేటువంటి వ్యవస్థలో సమగ్ర శిక్షలో ఉండేటువంటి వెల్ క్వాలిఫైడ్ అధిక క్వాలిఫికేషన్ ఉండేటువంటి వ్యవస్థ ఏదైతే ఉందో సిఆర్పి వ్యవస్థ సార్. మిగతా వాళ్ళందరూ డిగ్రీ ఇంటర్ వాళ్ళు ఉన్నారు. మరి ఈరోజు ఒక మరి మా వ్యవస్థలో మేము చెప్పుకోకూడదు సార్. 10th class చదివినటువంటి మా వ్యవస్థలోనే 10th class చదివినటువంటి మెసెంజర్లకి అలాగే మిగతా పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్లకి వాళ్ళు ఒక పూట జాబ్ చేసి సార్, పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్ ఒక పూట జాబ్ చేసి 17,000 తీసుకుంటున్నారు. మేము 2 పూటలు కూడా జాబ్ చేసి 23,000 తీసుకుంటున్నాం సార్. కేవలం ప్రభుత్వం ఇక్కడ మాత్రం పక్షపాతం వహించింది సార్. మెసెంజర్ తలుపు వేయడం తీయడం తాళాలు తీసుకున్నోడికి 17,000 సార్ మెసెంజర్ 10th class మీద. మేము ఈరోజు బిఎడ్ చేసి 23,000 జీతం తీసుకుంటున్నాం. ఇది ఎంతవరకు సమన్యాయమో ఆలోచించాలి సార్. కేవలం వాళ్ళు ప్రభుత్వానికి సానుకూలంగా గత 5 సంవత్సరాల్లో వాళ్ళు పనిచేశారు సార్. మేము ధర్నాలకు దిగామని అనేసి మమ్మల్ని డైవర్ట్ చేసి ఈ వ్యవస్థని నాశనం చేద్దామనే దీంతో మా జాబ్ చార్ట్ను కూడా నిర్వీర్యం చేసి వేరే రూపంలో మరి అక్కడ ఆ రోజు విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ గారు మా జిల్లా సార్, ఆయన మమ్మల్ని మరి ఏ చర్చల్లో కూడా మమ్మల్ని వెనక్కి పెట్టేసి వీళ్ళు టీడీపీ వాళ్ళనే ఒక ముద్ర వేసి మమ్మల్ని ఇచ్చేశారు సార్. కాబట్టి డైరెక్ట్ నన్ను బయటకు పంపిస్తానే కానీ చర్చలు జరపనన్నారు. అప్పుడు నేను బయటకు వెళ్తే మరి చర్చలు ఎందుకు ఆగిపోవడం అని నేనే బయటకు వెళ్ళాను. వెళ్ళి బయటకు వచ్చిన తర్వాత అప్పుడు చర్చలు జరిపారు సార్. కానీ ఆ రోజు ఇచ్చినటువంటి హామీ మినిట్స్లో ఆ రోజు చర్చల్లో ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు సార్. వెంటనే మరి మా గోస వెంటనే వాళ్ళకి తగిలి వెంటనే ప్రభుత్వం పడిపోయి.
కాబట్టి ఈరోజు ఖచ్చితంగా మరి మాకు మన ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఈ 5 సంవత్సరాల్లో అహర్నిశలో విద్యా వ్యవస్థకు మేము కృషి చేస్తాం సార్. మరి మీ వంతు సహాయం మరి లోకేష్ గారి దృష్టిలో పెట్టాలని మరి మా అందరి తరఫున కోరుకుంటున్నాం.
ఇప్పుడు దీనికి మూల కారణం ఏడన్నా ఎంక్వైరీ చేసుకుంటే అయినా మీ విజయనగరంలో ఉందని ఫీడ్బ్యాక్ వచ్చిందట. అన్ని జిల్లాలు ఎవరు అంటే పలానా వ్యక్తి, ఈయన నువ్వు ముందు బయటికి వెళ్ళిపో అన్నాడు. You stupid, నువ్వు వెళ్ళిపో ముందు బయటికి, నువ్వు ఉంటే నేను చర్చలు జరపను, వీడిని ముందు బయటకు పంపండి అన్నాడు. మన మిత్రుడు కూడా అర్థం చేసుకొని నేను తగ్గినా పర్వాలేదు నా వ్యవస్థ బాగుండాలని బయటికి వెళ్ళిపోయాడు. ఆ రోజు నిజంగా మాకు కళ్ళ నీళ్ళు వచ్చేసింది వాస్తవంగా. మేము కూడా బయటికి వెళ్ళిపోదాం కోపం వచ్చి కూడా వ్యవస్థ కోసం తలొగ్గి ఆడ ఉన్నాం. కానీ మనకేం చేయలే, మిగతా వాళ్ళందరూ చేశారు. ఏం లేదు సార్, గత గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్లో కూడా మేము మన టీడీపీ అభ్యర్థులు అందరూ కూడా సపోర్ట్ చేశాం సార్. ఈ యొక్క ఆ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ఫీడ్బ్యాక్ కాకర్ల వెంకటరామారెడ్డి గారు మీకు ఐడియా ఉంది సార్, ఎంప్లాయీస్ యూనియన్ ప్రెసిడెంట్ మొన్న సస్పెండ్ చేశారు ఎలక్షన్లో కాకర్ల వెంకటరామారెడ్డి గారు. ఆయన మా యొక్క వ్యవస్థ మీద పూర్తిగా మాలో కొంతమందిని గ్రిప్లో పెట్టుకొని మమ్మల్ని ఈ విధంగా ఫీడ్బ్యాక్ ఇచ్చి గవర్నమెంట్ వాళ్ళకి వీళ్ళు పూర్తిగా టీడీపీ చేస్తున్నారు, వీళ్ళని ఎట్టైనా కానీ ముందుకు రానికూడదని ఆ జీవో నెంబర్ 65 తెచ్చి మా మీద ఇక్కడ మన మిత్రులు ఇద్దరు ముగ్గురు మీద అయితే ఉద్యోగాలు తీసేటప్పుడు కూడా DO complaint పెట్టి గందరగోళం చేయడం జరిగింది సార్. అయితే మేము ఎక్కడ తగ్గలేదు, మేము ఎక్కడ తగ్గల. ఒక బంతి గోడ కొడితే ఏమైతే ఎంత స్పీడ్గా అంతకు 3 రెట్లు రిటర్న్ వచ్చింది. ఆ విధంగా 22 సమ్మె చేశాం సార్ మేము. మీరు రాత్రి మీకు వీడియో కూడా చూపించాను నేను ప్రెస్లో. గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉండగానే జగన్మోహన్ రెడ్డి గారు వ్యతిరేకించిన మొట్టమొదటి వ్యక్తిని సార్ ఎంప్లాయీస్లో డైరెక్ట్ గవర్నమెంట్ గురించి మాట్లాడి లైవ్లో ప్రెస్లో కూడా ఈనాడు ప్రెస్లో కూడా అన్నీ వచ్చినాయి. ఆ తర్వాత మా మీద ప్రెజర్స్ కానివ్వండి, నా మీద ఎంక్వైరీలు కానివ్వండి, నేను ఎవరు చెప్పలేదు, చాలా జరిగినాయి. కాకపోతే మాకున్న దీనివల్ల అన్నీ కూడా మేము సరి చేసుకొని మొన్న మెడికల్ ఒక 5-6 నెలలు మెడికల్, తర్వాత ఒక 3 నెలలు మెడికల్ అట్లా పెట్టుకుంటూ నేను ఉద్యోగాన్ని కాపాడుకున్నాను సార్. కాబట్టి మొన్న ఎలక్షన్కి కూడా నేను గంటా శ్రీనివాసరావు గారికి ఎలక్షన్కి భీమిలీ కాన్స్టిట్యూన్సీలో ఇన్ఛార్జీ చేశాను సార్ 3 months. అందుకంటే నేను ఇవన్నీ కూడా చెప్పాల్సిన రీజన్ కారణం రాత్రి కూడా నేను సార్కి ఎక్స్ప్లెయిన్ చేశాను, మొత్తం ప్రూఫ్స్ చూపించాను. గత 2017 ఎలక్షన్లో నంద్యాల బై ఎలక్షన్లో కూడా నేను ఇన్ఛార్జికి వెళ్ళాను అక్కడికి. సో మేమేంటంటే మన పార్టీకి మనం కొంత సపోర్ట్ మేము చేశాం సార్. కాబట్టి ఆ రోజుల్లో మాకు 120% జీతం నిజంగా ఏ గవర్నమెంట్ ఎవరికి పెంచలే, ఏ ఎంప్లాయీ కూడా 120% పెరిగిందంటే మాటలు కాదు. ఆ రోజు మన చంద్రబాబు నాయుడు గారు కానీ లేదంటే మన విద్యాశాఖ మంత్రి గంటా శ్రీనివాసరావు కృషి 120% జీతం పెరిగింది, 600 TA వచ్చింది. మహిళలకు సార్ నేను అడిగానని కేవలం సార్ మెటర్నిటీ లీవ్ ఇచ్చాడు సార్, అంతకుముందు లేదు మెటర్నిటీ లీవ్. ఇంకొకటి మన సమగ్ర శిక్షలో ఏ ఎంప్లాయీ చనిపోయినా అంతకుముందు రూపాయి డబ్బులు ఇచ్చేవాళ్ళు కాదు. దాన్ని మేము మా జిల్లాలో చీరాల ఒక రాఘవరావు CRP చనిపోతే ట్రైన్ యాక్సిడెంట్లో మేము తిరిగి నేను సాయి కిషోర్ ఎంత ఖర్చు పెట్టి మేము మా సొంత డబ్బులు పెట్టి ఎన్నోసార్లు తిరిగితే ఫైల్ అటు ఇటు అటు మూవ్ చేస్తే చివరికి 5 lakhs వచ్చినాయి. మేమందరం కూడా ఎంత చదువు చదువుకున్నాం సార్. కాబట్టి మేమందరం కూడా మీ మీద కొంత డిపెండ్ అయి ఉన్నాం సార్. మాకు ఒక దారి చూపించాలని ఫెడరేషన్ రాష్ట్ర ట్రెజరర్ మాధవరావు గారిని వేదిక అలంకరించాలని కోరుతున్నాను. Please come up.
Welcome sir. Sir కూడా ఒక నేను అందుకే దాన్ని స్పెషల్గా ఇన్వైట్ చేశాను సార్, మీరు రావాలి, మనందరం కూడా మీ.
నమస్కారాలండి. హెచ్ఆర్ పాలసీ అనేది ఈరోజు నాకున్నటువంటి సమాచారంలో హెచ్ఆర్ పాలసీ గురించి మీ డిమాండ్, ఇది ఒక దీర్ఘకాలికమైనటువంటి ఇందాక మిత్రుడు చెప్పినట్లుగా కొంత జీతం పెరుగుదల కనపడుతుంది, అలాగే కొంచెం గౌరవం హోదా లభిస్తుంది, అలాగే కొంత మీకు ఏ విధిని నిర్వహించాలనే దాని పట్ల స్పష్టత ఉంటుంది అనేది హెచ్ఆర్ పాలసీలో మనకు తెలుస్తుంది. మీకైనా మాకైనా ఏ ఉద్యోగికైనా అది ఒక అగ్రిమెంట్, ప్రభుత్వానికి ఉద్యోగి మధ్య జరిగేటువంటి అగ్రిమెంట్, that's a policy. ఆ పాలసీ ద్వారా మీరు స్థిరమైనటువంటి ఒక జీవిత గమ్యాన్ని మీరు కోరుకుంటున్నారు. అది చాలా స్పష్టమైనటువంటి ఆలోచన సార్. వీరికి ఉన్నటువంటి స్ట్రెంగ్త్ కానీ లేదా వీరికి ఉన్నటువంటి ఓట్ బ్యాంక్ కానీ రకరకాలు మనం చూస్తున్నాం. ప్రస్తుత రాజకీయ పరిస్థితులన్నీ కూడా ఓట్ బ్యాంక్ రాజకీయం చుట్టూ తిరుగుతుంది కాబట్టి ఈ ప్రస్తుత తరుణంలో మీ యొక్క బలం సరిపోదు కాబట్టి రాజకీయ నాయకుల యొక్క అండదండలతోటి మాత్రమే ఇది సాధ్యమవుతుంది. మీరు ఒక సరైన నిర్ణయం తీసుకున్నారు. చాలా కాలం తర్వాత అయినా ఖచ్చితంగా ఇది మరింత బలోపేతం చేయండి, దీన్ని కొంచెం ఉధృతం చేయండి. దాని ద్వారా మాత్రమే మీ హక్కులు సాధించబడతాయి. ఎందుకంటే ఈ రోజున మన మండలంలో చూస్తున్నాము, సిఆర్పి అనేవాళ్ళు కాంప్లెక్స్ చైర్మన్ దగ్గర ఉండాలా లేకపోతే ఎంఈఓ దగ్గర ఉండాలా అనేటువంటి ప్రాథమిక స్పష్టత లేదు. కాసేపు ఆయన ఫోన్ చేస్తాడు, కాసేపు ఈయన ఫోన్ చేస్తాడు, ఇద్దరి దగ్గర ఎవరి దగ్గర కూర్చోవాలో మీకు తెలియదు, వాళ్ళకి కూడా తెలియట్లేదు. ఆయన అడిగితే పర్లేదులే నా దగ్గర కాసేపు ఉండి అంటాడు, ఆయన అడిగితే అలా జరిగిపోతుంది. అంటే ఏంటంటే మనం పని నడిపిస్తున్నామే కానీ స్పష్టత లేని ప్రయాణంలో మనం ఆ బోట్లో ప్రయాణం చేస్తున్నాం. దానికోసం మీరు స్థిరమైనటువంటి ఒక పాలసీని అడిగారు. అది ఏమాత్రం కూడా సంఘ వ్యతిరేకమైనటువంటి కోరిక అయితే కాదు. సో దీన్ని బలంగా తీసుకునే క్రమంలో రాజకీయంగా మీరు ఉన్నటువంటి స్టాండ్ని మరింత బలోపేతం చేసుకోవడం ద్వారా మాత్రం అవుతుంది. ఎందుకంటే పూర్వకాలంలో జరిగినటువంటి ఉద్యమాలు కానీ లేదా ఉపాధ్యాయ ఉద్యమాలు కానీ ఒక స్థిరమైనటువంటి నాయకత్వంతో మాత్రమే సాధించబడ్డాయి. మిక్కిలి నాయకత్వంతో ఇప్పుడు సాధించబడలేదు. సో కాబట్టి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మీ నాయకత్వం బలపడాలి. మీరు ఎన్నుకున్నటువంటి నాయకుడు బలమైన నాయకుడు అయ్యుండి తనకు మీ మద్దతు ఎప్పుడూ కూడా అందిస్తే ఖచ్చితంగా అది సాధ్యపడుతుంది. సరే, మిత్రులు కొంతమంది చెప్పారు ఇందాక గిరి శ్రీనివాస్ ఉన్న సమయంలో 100%, 120% దాకా మా జీతం పెంచారు సార్ అని. ఆ సందర్భంలో నేను ఉన్నాను. గంటా గారి దగ్గరికి వెళ్ళి కొన్ని ఏదో తనకు కావాల్సిన అమెండ్మెంట్స్ తీసుకొచ్చాడు, చేశాడు. మరి ఇప్పుడు ప్రస్తుతం మీ ఉన్నటువంటి బలాన్ని ఇంకొంచెం ముందుకు పెంచుకోండి, ఒకే యూనియన్గా ఉండండి నా సలహా అయితే. ఎందుకంటే టీచర్ల సంఘాలు కూడా ఇప్పుడు మిక్కిలు అవ్వడం జరుగుతున్నటువంటి సమస్యలు మేము గమనిస్తున్నాం. ఏపీటీఎఫ్, యూటీఎఫ్, ఎస్టీయు రకరకాలు ఇప్పుడు దగ్గర దగ్గర మిక్కిలి 18 నుంచి 25 సంఘాలు ఉన్నాయి మాలో కూడా. అలా విడిపోవడం ద్వారా జరిగినటువంటి నష్టం ఏంటయ్యా అంటే విడదీసి పాలించడం అనేది వాళ్ళకి చాలా ఈజీ అయిపోయింది.
ఆ యూనియన్లో వస్తే ఆ మాటలు చెప్తారు, ఈ యూనియన్ వస్తే ఈ మాటలు చెప్తారు, ఇంకొక యూనియన్ వస్తే ఇంకో మాట చెప్తారు. మనం ఎన్నుకున్నటువంటి ప్రాధాన్యత అంశాలు మరుగున పడిపోతున్నాయి. మనం ఇచ్చినటువంటి 1, 2, 3 డిమాండ్లు 30, 40, 50 దాకా వెళ్ళిపోతున్నాయి. సో ఇది కాదు. అంతకుముందు నాయకత్వం ఎలా సాధించుకునేవారంటే ఆ ఉన్నటువంటి 4-5 డిమాండ్లు, ప్రాధాన్యత కలిగిన డిమాండ్ని 5 తీరిన దాకా వేరే డిమాండ్లు పెట్టేవాళ్ళు కాదు. ఇప్పుడు అట్లా కాదు, అది తీర్చలేదు కాబట్టి కొత్త డిమాండ్. ఆ పోయినసారి ఒక చొక్కా మనం ఇండెంట్ పెడితే ఆ చొక్కా ఇవ్వలేదని ఈసారి ఇంకో రకం చొక్కా పెడుతున్నాం తప్పితే అది కాదు విధానం. మీరు అనుకున్నటువంటి ప్రాధాన్యత అంశాలు తీరేంత వరకు ఒకే రకమైనటువంటి ఐడియాలజీ తోటి మీరు కనుక ప్రయాణం చేస్తే మాత్రమే మీ హక్కులు సాధించబడతాయి. అప్పుడు మాత్రమే మీరు కోరుకున్నటువంటి ఆ హెచ్ఆర్ పాలసీలో కనీసం కొన్ని అంశాలు మీ చెంతకు వస్తాయి. ఎందుకంటే ఈ రోజున నిజంగా కూడా 23,000 రూపాయలు, 25,000 రూపాయలు అనేది అసలు అసాధ్యమైనటువంటి పరిస్థితి. ఇంకోటి ఏంటంటే ఎవరైనా చూసినా కానీ మనం సర్వసాధారణమైన జీవితంలో బతకాలి అంటే కమ్యూనిటీ ఊరుకోదు, సమాజం ఊరుకోదు. మీరు ఉద్యోగస్తులు ఏంది ఇది అనేటటువంటి భావనలో ఉంటారు. దాన్ని ఫాల్స్గా మనం ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. సో కనీసం ఈ రోజు ఉన్నటువంటి ఒక రోజుకు 1,200 రూపాయలు బేల్దార్ మేస్త్రి సంపాదిస్తున్నాడు. సీనియర్ స్కిల్డ్ బేల్దార్ మేస్త్రి 1,200 రూపాయలు సంపాదిస్తున్నాడు. తను 25 రోజులు పనిచేస్తే 30,000 రూపాయలు జీతం వస్తుంది. 30 రోజులు కూడా పనిచేయ అవసరం లేదు. తనకి కూడా గవర్నమెంట్ పక్షాన ఎంతో కొంత ఇన్సూరెన్స్ అనేది ఆటోమేటిక్ కల్పిస్తుంది. అసంఘటిత కార్మికులకు కూడా ఈ రోజున ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోవడానికి ప్రభుత్వాలు ఏర్పాటు చేస్తున్నాయి. మరి మీకు ఆ దిశగా ఎలాంటి ఇన్సూరెన్స్ ఉన్నట్లు నాకైతే తెలియదు. ఏదో కొంత అవేర్నెస్ పెరిగింది కాబట్టి, చైతన్యం పెరిగింది కాబట్టి అక్కడ ఉన్నటువంటి ఎంఆర్సీలో మీ స్టాఫ్ని లేదా మీ ఫ్రెండ్స్ ద్వారా ఫోన్లో కలెక్ట్ చేసి ఎంతో కొంత సహాయ సహకారాలు అందించుకుంటున్నారు తప్పిస్తే ఇతమిత్తంగా గవర్నమెంట్ పరంగా ఈ 5 లక్షలు ఎక్స్గ్రేషియా ఇస్తున్నాము లేదా ఈ 10 లక్షల రూపాయలు వాళ్ళ జీవితానికి భరోసా కల్పిస్తున్నాము అనేటువంటి పాలసీలు కూడా లేవు. మీరు చాలా క్లియర్గా మాట్లాడండి. మీలో స్పష్టత లోపించడం ద్వారా వస్తున్నటువంటి సమస్యలను నేను భావిస్తున్నాను. నాయకత్వం కూడా తీసుకున్నటువంటి సమస్యని పూర్తి స్థాయిలో ఎక్కడికి చేర్చాలో ఇప్పుడు లోకేష్ గారు చాలా సానుకూలంగా స్పందిస్తున్నారు. ఏ విషయం తీసుకెళ్ళినా సరే ముందు దాని పూర్వాపరాలు చూస్తున్నారు, గమనిస్తున్నారు. మంచి నాయకత్వంలో ఇప్పుడు మనం పనిచేస్తున్నాం. నిజంగా చెప్పాలంటే గత 5 సంవత్సరాల అశాంతితో మనం ఉన్నాం. ఏ రోజు ఎలా ఉంటుందో తెలియని పరిస్థితుల్లో మనం ఉద్యోగాలు చేసాం. ఇప్పుడు అలాంటి పరిస్థితి ఎప్పుడు ఉండదు. ఎందుకంటే మనం అనుభవమైనటువంటి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మనం పనిచేస్తున్నాం. ఆయనకి ఎవరి సమస్యలు ఏందని కొంత తెలుసు. ఆర్థికపరమైనటువంటి ప్రభుత్వ సమస్యలు ఉంటాయి కాబట్టి వాటిని మనము మరీ అధికంగా అడగకుండా కొంత న్యాయబద్ధమైనటువంటి కోరికల్ని మనం లోకేష్ గారి దృష్టికి కావచ్చు, లేకపోతే ముఖ్యమంత్రి గారి దృష్టికి కావచ్చు, లేదా ఉప ముఖ్యమంత్రి గారి దృష్టికి కావచ్చు, మీరు చాలా స్పష్టతతోటి వాటిని ఆ డిమాండ్లు తీసుకెళ్ళండి. రకరకాల ఛానల్స్ను ఉపయోగించండి, లాబీయింగ్ చేయండి. లాబీయింగ్ చేయకుండా ఈరోజు ఏ పని కావట్లేదు. ఒక ఎంఆర్ఓ ఆఫీసులో మనకు కావాల్సినటువంటి ఒక సర్టిఫికెట్ తెచ్చుకోవాలంటేనే రకరకాల మార్గాల్లో మనం ప్రయాణం చేయాల్సి వస్తుంది.
సార్ అది అవినీతిమైనటువంటి మార్గమా లేదా అన్యాయమైనటువంటి మార్గమా, అన్యాక్రాంతమైన అలాంటి మాటలు మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. మనం ప్రాథమికంగా మన అవసరాలు తీర్చుకోవడం కోసం అడుగుతున్నాం, కానీ మనకున్నటువంటి ఆ గవర్నమెంట్ బ్యాలెన్స్ రాయమని మనం అడగట్లేదు. కాబట్టి న్యాయబద్ధమైనటువంటి కోరికలు కలిగినప్పుడు, న్యాయబద్ధమైనటువంటి ఆలోచనతో మనం ప్రయాణం చేసినప్పుడు ఇలాంటి చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి లోకల్ లీడర్లని కలవండి, మీ మీ స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేని కలవండి, రిప్రజెంటేషన్ ఇవ్వండి. ఇవి ఒక స్థాయిలో అయితే జరగదు, వివిధ స్థాయిల్లో మీరు ప్రాతినిధ్యం వహించడం ద్వారా మాత్రమే జరుగుతుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఖచ్చితంగా మీకు ఉద్యోగ భద్రత రావాలి. లేదు విడతల వారీగా అయినా సరే మీకు ఉన్నటువంటి సీనియారిటీనో ఏదో ఒక అంశం ఆధారంగా ఒక్కొక్క ఒక్కొక్క స్థాయిలో రెగ్యులరైజేషన్ అడగండి. ఇవి న్యాయబద్ధమైన డిమాండ్లు. ఎందుకంటే